ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
యువతలోన చైతన్యం నింపి నడిపించగా స్త్రీలు చిన్నారుల నిత్య
కోరుతున్నాను.
బాబు సంక్షేమ వారధి తానై నమ్ముకున్న జనం ఎదన నవ్వుల వానై.
ప్రభాకర్ రెడ్డి. ఈ పేరు తెలియని నెల్లూరు పరిసర ప్రాంత ప్రజలుండరంటే అతిశయోక్తి కాదు. నెల్లూరు ప్రజలందరూ పెద్దాయన అంటూ ప్రేమగా పిలుచుకునే వ్యక్తి.
గమనించాలా, పాలడిపో వద్ద మీటింగ్ ఉంది, దయచేసి అక్కడే ఆగాలండి. అందరూ కూడా ఎవరు ముందుకు వెళ్ళొద్దు.
ఏ ఒక్క పని చేయలేకపోయాను మీ అందరికీ, దానికి శిరస్సు ఉంచి మీ అందరికీ నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను. కానీ నా ఆశ ఆశయాలు మీ ఆకాంక్షలు నెరవేర్చడానికి ఒక ఆదిశక్తిగా వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు మన ముందుకు వచ్చారు. మన ముందున్నది ఒకే ఒక లక్ష్యం, ఒకే ఒక కర్తవ్యం. ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థినిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారిని ఎమ్మెల్యేగా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి, మన బతుకులు బాగు చేసుకోవాలి. ఇప్పుడు ప్రజలను ఉద్దేశించి ప్రశాంతి మేడం గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హెల్త్ సెంటర్ ను ఏర్పాటు చేస్తాను. మనం అధికారంలోకి వచ్చాక ఈ వార్డు ప్రజలకు ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయిస్తానని తప్పకుండా మాట ఇస్తున్నాను. పల్లికాపు ప్రజల శ్మశాన వాటికకు అదనపు గది ఏర్పాటు చేస్తాను. అలాగే మసీద్ అభివృద్ధి కొరకు ఇమాంలకు మరియు మౌజాన్లకు గౌరవ వేతనం పెంచే విధంగా కృషి చేస్తానని కూడా చెప్తున్నాను. మైనార్టీల అంత్యక్రియలకు స్థలం ఇప్పించి కబ్రిస్తాన్కి కనీస వసతులు ఏర్పాటు చేయిస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అయినా శ్మశాన వాటికలు లేవు కాబట్టి ఇవన్నీ మీకు అందరికీ అవి ఏర్పాటు చేయడానికి నేను తప్పకుండా కృషి చేస్తానని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. ఇక్కడ అది కూడా కాకుండా ఇంటి పన్నులు 10 రెట్లు పెంచారు అని చెప్పి చెప్పారు మీ స్థానిక నాయకులు. అవన్నీ తిరిగి పరిశీలించి కొలతలు వేయించి మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరి చేస్తామని మీకు అందరికీ మాటిస్తున్నాను. మాస్టర్ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తానని కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి మీరందరూ ఇంత క్వైట్గా ఉన్నారంటే నాకు అర్థమైపోయింది, మేడం వచ్చారు, ఓట్లు అడుగుతారు, ఇవన్నీ చెప్పేసి వెళ్ళిపోతారు, మళ్ళీ 5 సంవత్సరాల దాకా కనపడరు అని అనుకోబాకండి. మీ